ప్రైవేట్ టెలికాం ఆపరేటర్ల దెబ్బతో వైభవాన్ని కోల్పోయిన బిఎస్ఎన్ఎల్కు మళ్లీ మంచి రోజులు వస్తున్నాయి. ప్రైవేట్ టెలికాం ఆపరేటర్ల ధరలు పెంచడమో లేదా బిఎస్ఎన్ఎల్ 4G 5G సేవలను అందుబాటులోకి తీసుకొస్తుండడమో కారణం ఏదైనా కావచ్చు, వినియోగదారులు బిఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపిస్తున్నారు. దీంతో karimnagar మార్కెట్లో ఒక్కసారిగా బిఎస్ఎన్ఎల్కు ప్రాధాన్యత పెరిగింది. వినియోగదారులు బిఎస్ఎన్ఎల్ సిమ్ను తీసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో గడిచిన కొద్ది రోజుల్లోనే karimnagar సర్కిల్ పరిధిలో బిఎస్ఎన్ఎల్కు కొత్తగా 14,970 మంది కస్టమర్లు వచ్చారు. బిఎస్ఎన్ఎల్కు పూర్వవైభవం రావడాన్ని పురస్కరించుకుని బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు సంబరాలు నిర్వహించుకున్నారు. కేకును కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. బిఎస్ఎన్ఎల్కు పూర్వవైభవం రావడం ఆనందంగా ఉందన్నారు డీజీఎం దినేష్. ఇది బిఎస్ఎన్ఎల్ ఉద్యోగుల కృషి సాధ్యమైందన్నారు. ఇన్నాళ్ళు 3G SIM వాడిన వినియోగదారులకు ఇప్పుడు 4G సిమ్లను ఉచితంగా ఇస్తున్నామని, దీన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కలెక్షన్ ఎఫిషియన్సీ వైజ్ కానీ మనం ఆల్ ఇండియాలో నెంబర్ 1లో నిల్చున్నాము. It is a great achievement for Karimnagar OA. Number 2, regarding number of SIM sales దగ్గరికి వచ్చే వాళ్ళకి we have achieved around 14,970 cases, which is highest and 200% achievement for Karimnagar history. We are very happy to note that during our tenure, all the employees have come together to get this two great achievements for the SSA. నా విజ్ఞప్తి ఏంటంటే ఉన్న కస్టమర్స్ అందరికి కూడాను ఈ 4G సేవలు మనకి త్వరలో రాబోతున్నాయి. ప్రజెంట్లీ మనకి 51 సైట్స్ టీసీఎస్ వాళ్ళకి ఇవ్వడం, దాంట్లో 22-25 సైట్స్ ఫిజికల్ ఇన్స్టలేషన్ కంప్లీట్ అయినాయి. మిగతా 12 సైట్లు.